ప్రియమైన బావగారికి నమస్తే. నిన్న మీరు పెట్టిన ప్రెస్ మీట్ చూశాను. దానికి కౌంటర్ అని చెప్పట్లేదు, ఎందుకంటే కౌంటర్ ఇవ్వవలసిన టైం వచ్చినప్పుడు మీ స్థాయికి తగిన వారితో నేను కౌంటర్ ఇప్పిస్తాను. ఇక్కడ ఒక చిన్న లాజిక్ మీరు మిస్ అవుతున్నారు. రామచంద్రారెడ్డిని తిట్టడం వల్ల, విమర్శించడం వల్ల మీరు మెట్టుగోవిందరెడ్డి గారిని గెలిపించుకోగలుగుతారు అంటే మీరు నన్ను తిట్టండి, విమర్శించండి, నాకేం బాధ లేదు. కానీ మీరు ఎన్నిక ఎవరిపైన చేస్తున్నారనే విషయం గుర్తుపెట్టుకోవాలని కోరుతున్నాను. ఇక 2-3 ఉదాహరణలు మీకు చెప్పదలుచుకున్నాను. 2009లో మీరు మున్సిపల్ చైర్మన్గా ఉన్నారు. దరిదాపు 29 మంది కౌన్సిలర్లు ఆ రోజు మీతో పాటు ఉన్నారు. ఆ ఎన్నికలో రాయదుర్గం టౌన్ మైనస్, అదేవిధంగా మీరు కౌన్సిలర్గా గెలిచిన వార్డు కూడా మైనస్ అయింది. మరి దానికి పరిస్థితులు ఏంటో మీకు తెలుసు. మున్సిపల్ చైర్మన్ చేనేతలకు ఇస్తామని చెప్పి ఇవ్వలేదని, అందుకోసం కాంగ్రెస్కు వ్యతిరేకం వాళ్ళు, వైసీపీకి వ్యతిరేకమని ఆ రోజు మీలో కొంతమంది చెప్పారు. అది వాస్తవమో కాదో మీకే తెలియాలి. మున్సిపల్ చైర్మన్ పదవి సగం కాలాన్ని చేనేతలకు ఇస్తామని చెప్పిన తర్వాత మీరు పూర్తి కాలం కొనసాగారు. దానికి కారణాలు ఏంటో కూడా ప్రజలు మాట్లాడుకుంటున్నారు, మీకు తెలుసు. ఆ తర్వాత 2012లో మీరు నన్ను విభేదించి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు ప్రచారం చేశారు. ఆ ఎన్నికలో మీరు ఏ వైపు ఉన్నారో ఆ వైపు మైనస్ అయింది, మీ వార్డు కూడా మైనస్ అయింది. ఆ తర్వాత 2014లో మీరు నా వైపు ఉన్నారు. ఆ ఎన్నికలో మళ్ళీ టౌన్ మైనస్, మీ వార్డు కూడా మైనస్. ఆ తర్వాత 2019లో కూడా నాతో పాటే ఉన్నారు, టౌన్ మైనస్, మీ వార్డు కూడా మైనస్. దీనికి ఎన్నో రకాల కారణాలు ఉండొచ్చు. మిమ్మల్ని ఏం నేను నిందిస్తలేను. ఈరోజు 30 మంది కౌన్సిలర్లు ఉన్నారు. మీరు కూడా మెట్టుగోవిందరెడ్డి గారి వైపు ఉన్నారు. కనీసం ఈ ఎన్నికలోనైనా రాయదుర్గం టౌన్ ప్లస్ వచ్చే విధంగా, మీ వార్డు కూడా ప్లస్ వచ్చే విధంగా కష్టపడి పనిచేసి మెట్టుగోవిందరెడ్డి గారిని గెలిపించుకోండి. అంతేకాని మన గౌని ఉపేంద్ర రెడ్డి గారు ఎప్పుడు ఎవరికి సపోర్ట్ చేసినా కూడా వార్డులో మెజారిటీ రాదనే నింద మీకు లేకోకుండా కూడా చూసుకోండి. అదేవిధంగా ఈసారైనా పల్లేపల్లిలో అక్కడ సర్పంచ్ కూడా మనము ఓడిపోయినాము, మీరందరూ కష్టపడినా కూడా కనీసం పల్లేపల్లిలో కూడా మెజారిటీ వచ్చే విధంగా కష్టపడండి. మీతో పాటు కొంతమంది కూడా నిన్న నన్ను విమర్శించారు. వాళ్ళ గురించి ప్రజలు ఏమనుకుంటారో, వాళ్ళ స్థాయి ఏంటో ప్రజలందరికీ తెలుసు. వాళ్ళ స్థాయికి తగిన వాళ్ళు వాళ్లకు త్వరలోనే సమాధానం చెప్పే విధంగా సమాచారాన్ని కూడా సేకరించి పెట్టుకున్నారు. ఇక్కడ కాకపోతే ముందు రోజులలో చూద్దాం. అంతేకాని దయచేసి మీరు నన్ను విమర్శించడము, నేను మిమ్మల్ని విమర్శించడము వద్దు. ఇది కౌంటర్ కాదు, కేవలం ముందుకు ఎలా పోవాలో అని చెప్పి చెప్తున్నాను. బావగారు సలహా పాటిస్తే పాటించండి, లేకపోతే లేదు. కాబట్టి తప్పుగా అర్థం చేసుకోవద్దు. Thank you.